హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. పొద్దున్న లేస్తే ఆయన తిడతారు, అధికారంలో ఉన్నప్పుడు ఆయన్ని వేధిస్తారు. ఇవాళ మాత్రం ఆయన మీద ప్రేమ పుట్టుకొస్తుంది. ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికో, చంద్రబాబు నాయుడు గారికో, టీడీపీ పార్టీకో సలహాలు, సూచనలు, ఒక సజెషను ఇస్తే దాన్ని పట్టుకొని భూతద్దంలో పెట్టి చూపించే పని చేస్తారు. ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రి హైదరాబాద్లో భూదందా చేస్తున్నాడు, జాగ్రత్తగా చూడండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఆ జర్నలిస్ట్ చెప్పగానే ఆ జర్నలిస్ట్ని పొద్దున్న లేస్తే తిట్టే వైసీపీ పార్టీ, అలా అధికారంలో ఉన్నప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసినటువంటి వైసీపీ పార్టీ ఇవాళ ఆ జర్నలిస్ట్ మాటను పెట్టుకుని ఆంధ్రప్రదేశ్లో రాజకీయ రాద్ధాంతం చేసే పని చేస్తూ ఉంది. నిజానికి ప్రతిపక్ష పార్టీగా ఆ పార్టీ ప్రభుత్వాలు మంత్రులు చేసే పనిని ఎత్తి చూపాలి. కానీ ఒక జర్నలిస్టు లేవనెత్తిన ఒక పాయింట్ పట్టుకొని ఇవాళ వాళ్ళు మాట్లాడటం నిజంగా విడ్డూరం. నిజానికి వైసీపీ మంత్రులు చేసిన పనులు, హైదరాబాద్లో వాళ్ళు బిజినెస్లు చేసుకున్న పనులు, జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్తో లాలూచీ పడి వైసీపీ తెలంగాణ పార్టీని బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసి చేసినటువంటి పనుల గురించి మాట్లాడుకోవాలంటే ఎన్ని మాట్లాడుకోవాలి? దీని గురించి వివరణాత్మకంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్టు, సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు.
నమస్తే కార్తీక్.
సార్, ఒక సీనియర్ జర్నలిస్ట్, వైసీపీ నచ్చినటువంటి వాడు, మెచ్చినటువంటి వాడు, కానీ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏదో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, టీడీపీ పార్టీకి కొంత సజెషన్స్ అనుకోండి, కొంత ఇబ్బందులు ఉన్న విషయాలు చెప్తూ కూడా ఒక స్టోరీ రాస్తే ఆ స్టోరీని ఆసరాగా తీసుకుని వైసీపీ ఆంధ్రప్రదేశ్లో ఇంక వేరే ప్రజా సమస్యలు ఏమినట్టు, ప్రజలు ఎదుర్కొన్న ఇబ్బందులు వేరేనట్టు ఆ ఇష్యూని పట్టుకొని వేలాడుతూ రకరకాల ఊహాగానే నడుపుతూ ఉన్నాయి. ఎలా చూడాలి వీటిని?
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్ర రాష్ట్రంలో టేకప్ చేయడానికి సమస్యలు ఏమి లేవు.
ఓకే
ఎందుకంటే సమస్యలన్నీ పరిష్కార దిశగా వెళ్తున్నాయి.
ఓకే
ఇంకా వాళ్ళు ఆల్టర్నేట్గా ఏదో ఒక దిక్కు, ఏదో ఒక సమస్య వెతికి చూసి పట్టుకునే దిక్కు చూస్తున్న సందర్భంలో రెండు తెలుగు రాష్ట్రాలకి అత్యంత బాగా ఫాలోయింగ్ ఉన్న ఒక ప్రముఖమైన ఛానల్లో, ఆ ప్రముఖమైన ఛానల్ కూడా
ఆ ప్రముఖమైన ఛానల్ తెలుగు ప్రజలందరికీ కానీ వాళ్ళకి మాత్రం కాదు.
వాళ్ళకి అగెనెస్ట్. ఓకే, ఈ వాళ్ళు అగెనెస్ట్గా వాళ్ళు అగెనెస్ట్గా భావించి గడిచిన ఐదు సంవత్సరాలు జగన్ రెడ్డి గారి పరిపాలనలో హరాస్మెంట్కి గురైన ఒక ఛానల్ ఇది.
అంటే వాళ్ళు అగెనిస్ట్గా భావిస్తారు, వాళ్ళ తప్పుని ప్రశ్నించినందుకు. అవును అవును
ఒక నాలుగు ఛానల్స్ని హరాస్మెంట్ చేశారు, అందులో ఇది ఒక ఛానల్. ఓకే, ఈ ఛానల్ అనేది తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమికి సపోర్టివ్ ఛానల్ అని నేను అనను. రెండోది, ఈ ఛానల్ ఖచ్చితంగా జగన్ రెడ్డి గారికి మాత్రం సపోర్ట్ ఛానల్ కాదు. ఈ విశ్లేషణ అయితే చెప్పగలను. సో ఓకే, ఆ ఛానల్ వాళ్ళు ప్రస్తావించిన అంశాలు నిన్నటి నుంచి ఈ రోజు వరకు వైరల్గా అవుతా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేదా కొంతమంది కావాలని ఏదో దాన్ని రకరకాల వ్యూతో దాన్ని తీసుకెళ్లి జనంలో నెగిటివ్ ఫీడ్ అనేది ఎక్కిస్తా ఉన్న సందర్భం మనం చూసాం. అయితే వీళ్ళు ఈ ప్రముఖ ఛానల్ ప్రస్తావించింది ఏంటంటే, ఆయన సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి మొదటి నుంచి తెలుగుదేశం ఎన్డీఏ కూటమిని కొంత సరైన మార్గంలో పెట్టి సూచనలు చేస్తున్న ప్రయత్నం గతంలో కూడా చేసిన సందర్భం ఉంది. నిన్న వాళ్ళు ఒక ఇష్యూని ఏం బయటికి తీసుకొచ్చారంటే, ఆంధ్ర ప్రాంతానికి చెందిన ఒక మంత్రివర్యులు వారానికి రెండు రోజులు మూడు రోజులు తెలంగాణలో హైదరాబాద్లో ఐటీసీ కోహినూర్ హోటల్లో ఉంటూ నాలుగు రూములు బుక్ చేసుకొని ఫ్రైడే నుంచి సాటర్డే మధ్యాహ్నం వరకు ఈ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దందాలు కానీ, తెలంగాణ ప్రాంతంలో భూదందాలు కానీ ఆయన సెటిల్మెంట్ చేస్తూ ఉన్నాడు. సాటర్డే ఈవినింగ్ నుంచి సండే నైట్ వరకు ఆయన పర్సనల్ గానా బజానా అని ఏదో వాళ్ళు చెప్పారు. దాని మీద ఆయన వాళ్ళు చెప్పిన అంశాలు మినిస్టర్ పేరు ప్రస్తావించాల. మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు, మొదటిసారి మినిస్టర్ అయ్యాడు అని మాత్రం ప్రస్తావించారు. సో దాన్ని అన్ని రకాల మనం అన్వయించుకుంటే, వాళ్ళు చెప్పిన ఇండికేషన్స్ ఏమున్నాయో వాటిని అన్వయించుకుంటే ఒక మంత్రి పేరు ప్రస్తావన వచ్చింది. అది కూడా ఆ ప్రముఖ ఛానల్ చెప్పలేదు. సబ్సిక్వెంట్గా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అటు ఇటు చూసి ఆ లక్షణాలన్నీ పట్టుకొని ఫలానా మంత్రి అనేది డిసైడ్ చేశారు, కన్ఫర్మ్ చేశారు ఆర్ అదర్వైజ్ ప్రజలకి, తెలుగు రాష్ట్ర ప్రజలకి. సో మనం ఒక్కసారి ఇందులో విశ్లేషణ కనుక చేసినట్టయితే, ఒకటి, వాళ్ళు ప్రస్తావించిన మినిస్టర్ గారి పేరు అనగాని సత్యప్రసాద్. రేపల్లె ప్రాంతానికి, రేపల్లె నియోజకవర్గానికి ఆయన గతంలో రెండుసార్లు ఎమ్మెల్యే, ఇప్పుడు మూడోసారి ఎమ్మెల్యే. మూడు థర్డ్ టైం ఎమ్మెల్యే అయినాక ఫస్ట్ టైం మినిస్టర్ ఇచ్చారు ఆయనకి. రెవెన్యూ శాఖ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ అతి ముఖ్యమైన శాఖ ఆయనకి ఇచ్చారు. ఇక్కడ మీరు ఒకటి గమనించాలా, గతంలో ప్రీవియస్లో మనం గమనించినట్టయితే మన ప్రభుత్వాలు ప్రధానంగా మెయిన్ సీనియర్ పొజిషన్కి ఇచ్చే శాఖలు ఏంటంటే హోంమంత్రి కానీ, తర్వాత ఫైనాన్స్ కానీ, తర్వాత రెవెన్యూ కానీ. ఇవి మాత్రం బాగా టాలెంట్ ఉన్న వాళ్ళకి సీనియర్స్గా ఇస్తూ వచ్చారు. దురదృష్టవశాత్తు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు హోమ్ మినిస్టర్ని డమ్మీ చేసి ఒక ఆడ మనిషికి హోమ్ మినిస్టర్ ఇచ్చి ఏదో వెనకుండి వాళ్ళు నడిపించే ప్రయత్నం ఒక ఒక ట్రెండ్ సెట్ అయింది.
కానీ నాకు ఇక్కడ డౌట్ సార్, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఒక మంత్రిని టార్గెట్ చేస్తూ వీళ్ళంతా కథనాలు రాస్తున్నారు కానీ, అంటే వైసీపీలో మాట్లాడుతున్నారు కానీ, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, ఇక్కడ బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కేసీఆర్తో వాళ్ళు లాలూచీ పెట్టుకుని ఇక్కడ గెలిచినటువంటి ముగ్గురు ఎమ్మెల్యేని, ఒక ఎంపీని పూర్తిగా అప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి మెర్జీ చేసేసి జగన్మోహన్ రెడ్డి గారు కుదుర్చుకున్న ఒప్పందాలు ఏంటి, హైదరాబాద్లో చేసిన భూ కబ్జాలు ఏంటి, హైదరాబాద్లో చేసిన వ్యాపారాలు ఏంటి, మరి వాటి గురించి వైసీపీ నాయకులు ప్రస్తావించదలుచుకుంటే ఎన్నుంటాయి సార్ అవి?
మీరు చెప్పిన వ్యక్తి ఎవరైతే జగన్ రెడ్డి గారు ఎంకరేజ్ చేసి ప్రోత్సహించారో ఆ వ్యక్తి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మంత్రి హోదాలో ఉన్నాడు.
అవును,
వాళ్ళు పెంచి పోషించిన వ్యక్తి కాబట్టే ఈరోజు మొన్న ఫ్యూ డేస్ బ్యాక్ ఆ మంత్రి ఆంధ్రప్రదేశ్ గురించి కొంత నెగటివ్ కామెంట్స్ కూడా నెగటివ్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి.
ఎందుకు నెగటివ్ కామెంట్ చేశారు? వీళ్ళందరూ గతంలో చేసిన దందా కాబట్టి. గతంలో బీఆర్ఎస్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చెమ్మా చెక్క ఆటలు ఆడుకున్నారో, అందులో ఎన్ని భూదందాలు చేశారో అందరికీ తెలుసు. కాకపోతే ఈ ఒక్క మంత్రి గురించి మనం ఎందుకు ఈ విధంగా అవుతుందంటే, ఈ మంత్రి కూడా మనం ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ప్రతి ఒక్కరు చూసే ప్రతి ఒక్కరు ఇన్ని సంవత్సరాల రాజకీయాల్లో ఏ ఒక్క రోజు కూడా అవినీతి ఆరోపణలు లేని, అవినీతి మచ్చ లేని ఇప్పటి వరకు ఉన్న మంత్రి అనగాని సత్యప్రసాద్. అటువంటి అవినీతి ఇంతవరకు చేయని వ్యక్తి గురించి ఈ విధంగా ఇట్లా బ్లేమ్ చేయటం ఎంతవరకు కరెక్ట్? రెండోది, ఆయన హైదరాబాద్ ఫ్రీక్వెంట్గా వస్తారు అంటున్నారు. నేను చెప్తున్నా అందరికీ ఒక క్లారిటీ ఉండాలి. ఆయన హైదరాబాద్ ఎందుకు వస్తున్నాడంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చాలా మంత్రులు ఫ్రీక్వెంట్గా హైదరాబాద్ వస్తారు. హైదరాబాద్తో బంధం అనేది విడదీయరానిది.
రెండోది, ఈ అనగాని సత్యప్రసాద్ అనే మంత్రి గారు టోటల్గా ఆయన బాల్యం, ఎడ్యుకేషను టోటల్గా జరిగింది హైదరాబాద్లో. హైదరాబాద్లోనే ఆయన బిజినెస్ వ్యవస్థ సంస్థానం ఉంది. కాబట్టి హైదరాబాద్లో చదువుకొని పెరిగి ఇక్కడ ఇంతకాలం ఉండి ఇక్కడ బిజినెస్ సామ్రాజ్యం ఉన్నప్పుడు ఆయన ఫ్రీక్వెంట్గా హైదరాబాద్ రావటం అనేది సహజం. అందులో తప్పే ఉంది. వస్తారండి, చాలామంది రావట్లేదా? ఈయన వస్తాడు. వచ్చినప్పుడు ఈయన కలవటానికి ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ చాలామంది పనులు ఉన్న వాళ్ళు వస్తారు, వచ్చి కలుస్తారు. దాన్ని కూడా నెగిటివ్లో ఎందుకు చూడాలి మనం? ఎందుకు నెగిటివ్లో చూడాల్సిన అవసరం ఏర్పడింది? సో అంత ప్రధానమైన పోర్ట్ఫోలియో ఇచ్చారంటేనే ఆయన మీద వెరిఫికేషన్ జరిగి ఆయన సమర్థుడన్న ఆలోచనతోటే మన
అందులో బాబు గారి మంత్రి పదవి ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు కదా.
చిన్న విషయం కాదు కదా, అంత కీలకమైన పదవి ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు కదా.
ఇప్పుడు అదే మంత్రి అదే మంత్రి శాఖలో వైసీపీలో చూద్దాం సార్. పేరు నాని పని ఏంటి? పవన్ కళ్యాణ్ చంద్రబాబు తిట్టడం కోసం మంత్రి అంతే కదా. కొడాలి నాని పని ఏంటి?
ఆయన ఒక్కడే కాదు, చాలామంది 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 ministers portfolio key result area, K R A అంటారు, కీ గోల్ అంటారు.
అంబటి రాంబాబు పని ఏంటి? ఆర్కే రోజా పని ఏంటి?
ఏమంటే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ని తిట్టడమే. దానికి ఎంతమంది ఎక్కువ తిడితే అంత ప్రోగ్రెస్ రిపోర్టు, అంత పెర్ఫార్మెన్స్ పెరుగుతుంది.
ఇప్పుడు పోలవరం గురించి అంబటి రాంబాబుకి జీరో నాలెడ్జ్ అని ఆయనే ఒప్పుకున్నాడు. నేను చలిపుడుతుంది అక్కడ పోయి కంపెనీలు పట్టుకురాలేనని గుడివాడ అమర్నాథ్ IT శాఖ మంత్రి అప్పట్లో ఒప్పుకున్నాడు.
సో మనం ఇవన్నీ మీరు ప్రస్తావించేది చిన్న విషయాలు, మనం చెప్పకుండా ఛానల్లో చెప్పకుండా చాలా విషయాలు ఉన్నాయి. అర్ధ గంటకు వస్తావా, ఇవన్నీ మనం ప్రస్తావించలేని అంశాలు, మన నోటితో మనం చెప్పలేము.
అవును అవును, ఒక అతను గంటకు వస్తాడు, ఇంకో అతను అర్ధ గంటకు వస్తాడు. అవును.
అటువంటి క్యారెక్టర్ ఉన్న వ్యక్తులు, ఉన్న మినిస్ట్రీ, ఉన్న పార్టీ ఈ విధంగా ఇప్పుడు ఈయన చేసింది ఏంటి? ఇక్కడ బిజినెస్ లావాదేవీలు ఉన్నాయి, వస్తాడు, నెలకు మూడు రోజులు వస్తాడు, వారానికి మూడు రోజులు వస్తాడు, వస్తే తప్పేంటి? మినిస్టర్ వచ్చినప్పుడు జనం కలవటానికి రారా, తప్పేంటి? ఆ విధమైన యాంగిల్లో చూడకుండా ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారు, ఈ చంద్రబాబు నాయుడు గారికి పర్టికులర్ టీవీ ఛానల్కి ఏదో రిలేషన్ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ వచ్చిందని కొంత దుష్ప్రచారం చేస్తున్నాడు. ఇది నేనేమంటానంటే పార్టీకి ఇప్పుడు డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రావటం అనేది కాదు ముఖ్యం. డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఇచ్చినా ఈ ప్రముఖ ఛానల్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎంకరేజ్ చేయదు. ఎందుకు చేయదంటే వాళ్ళు చేసిన అరాచకాలు ఎండగట్టడంలో ఇది ప్రధాన పాత్ర పోషించిన ఛానల్ కాబట్టి.
అంటే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ సాక్షి లెక్క వైసీపీ భయం చేస్తూ ఉండాలి అంతేనా?
వీళ్ళు అట్లా భజన చేసేది అయ్యుంటే అన్ని భజన చేయొచ్చుగా. కానీ వీళ్ళు ఏం చెప్తున్నారు ఈ ఛానల్ వాళ్ళు నిన్న చెప్పింది ఏంటి, ఇట్లా కొద్దిగా వీళ్ళందరూ వచ్చి ఇక్కడ తెలంగాణలో ఎందుకు సెటిల్మెంట్ జరుగుతుంది, అక్కడ ఆంధ్రప్రదేశ్లో చూసుకోండి అని ఒక సూచన, ఒక సలహా లేదా ఒక విషయాన్ని వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేశారు.
అదే మీడియాగా జర్నలిస్ట్గా మనం బాధ్యత సార్ అది
దానివల్ల జర్నలిస్ట్ బాధ్యతాయుతంగా వ్యవహరించినారు అని చెప్పడంలో తీసుకోవచ్చుగా దీన్ని ఆ విధంగా.
అంతే ఖచ్చితంగా. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే చెప్పిన బాబు గారు రిసీవ్ చేసుకుంటారని ఒక నమ్మకం కూడా చెప్పడానికి కారణం.
ఎస్, ఆఫ్ కోర్స్. ఎందుకంటే
అదే ఇప్పుడు చెప్పగానే కేసు పెట్టి, చెప్పగానే రాజద్రోహం లెక్క జైల్లో పడేసి,
ఆహా చెప్పగానే ఏం కేసు పెట్టారో తెలియదు నీకు, కేసు పెట్టేదాకా ఏం కేసు పెట్టారో తెలియదు, కేసు పెట్టక ముందే అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి.
అది జగన్మోహన్ రెడ్డి సర్కారు కాదు కదా చేయటానికి.
అట్లా చేయలేరు కదా. సో ఇంకోటి, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవరు ఏ సూచన ఇచ్చినా స్వీకరించి దాంట్లో నిజానిజాలు తేల్చే పనిలో ఉన్నారు. అందుకే ప్రతి వారం లేదా ప్రతిరోజు వాళ్ళు జనం దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ లేకపోతే కంప్లైంట్స్ లేకపోతే క్వర్రీస్, గ్రీవెన్సెస్ రిడ్రెసల్ సిస్టమ్ ఒకటి పెట్టుకొని తీసుకుంటా ఉన్నారు. అంటే దాని మీనింగ్ ఏంటి? ఎవరు సూచన ఇచ్చినా సలహా ఇచ్చినా అందులో మంచి ఉన్నా చెడు ఉన్నా ఇన్ని రకాలుగా తీసుకుంటూ అందులో నిజాలను నిగ్గు తేల్చే ప్రయత్నంలో భాగంగా చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇది ఒక ప్రోగ్రెసివ్గా వెళ్తున్న పరిస్థితి మనం చూడాలా. సో ఇది ఛానల్ కూడా కొన్ని విషయాలు చెప్పినప్పుడు దాన్ని దాన్ని ఆలోచించి మళ్ళీ వీళ్ళు చెక్ చేసుకుంటారు కదా. ఇందులో నెగటివ్గా తీసుకునే అవసరం లేదు అనేది నా అభిప్రాయం. ఎందుకంటే గతంలో పనిచేసిన ప్రభుత్వం లాగా ఇప్పుడు వ్యవహరించట్లేదు కదా. అదే వ్యవహరిస్తే రెవెన్యూ సదస్సులు పేరు పెట్టి రెవెన్యూకి సంబంధించిన భూ లావాదేవీలు లేకపోతే భూ కుంభకోణాలు ఎక్కువ జరిగినాయి అని దృష్టిలోకి వచ్చినప్పుడు దాన్ని పరిష్కార దిశగా ఒక మేజర్ ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకెళ్తున్న సందర్భం మనం చూసాం. మూడోది, చాలామంది మీద రోజుకు ఒక కేసు వస్తున్నా కూడా కేసు పెట్టి జైల్లో పెట్టడం గతంలో చేసినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ చేసినట్టు ఈ ప్రభుత్వం చేయట్లేదు. ఏం చేస్తుంది? ఎవరికి కూడా అంటే ఇల్లీగల్గా అరెస్టులు అనేది జరగట్లా. ఈ ప్రాసెస్ అంతా మనం చూసినట్టయితే ఒక పద్ధతి ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం, లీగల్గా ఫ్రేమ్ వర్క్లో ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న సందర్భంలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఇచ్చిన సలహాని పాజిటివ్గా తీసుకొని దాన్ని కూడా ఏదన్నా ఫీడ్బ్యాక్ మెకానిజం సిస్టమ్ లాగా తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తుందని మనం అనుకోవచ్చు. దీన్ని వేరే కోణంలో విమర్శించాల్సిన అవసరం లేదు. ఇంకా కొంతమంది ముందుకు వచ్చి అతను బీసీ కాబట్టి ఈ రకంగా చేశారని ఒక ఒక కొన్ని ఛానల్స్ విమర్శిస్తూ ఉన్నాయి. ఇది ఇందులో బీసీకి కులానికి ఇంకొక దానికి సంబంధం ఏంటి? దీనికి ఎందుకు అంటే కనెక్షన్ లేని కనెక్షన్ ఎందుకు పెడుతున్నారు?
కులాన్ని.
ఆ విధంగా చూడకూడదు. ఎవరు అయినా కానీ జర్నలిస్ట్ అయినా కానీ ఒక సూచన చేసినప్పుడు దానిలో నిజమెంత లేకపోతే వాస్తవం ఎంత, ఏమి ఇంప్రూవ్మెంట్స్ పాయింట్స్ ఉన్నాయి, ఆ విధంగా ఆలోచన చేసుకొని గవర్నమెంట్ కానీ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఆ విధంగానే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ దీన్ని తీసుకొని ముందుకెళ్తుంది. ఈ లోపు ప్రతిపక్షాలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ దీన్ని ఒక భూతద్దంలో చూపించి ఇందులో ఏదో చెడు ఉందని జనంలో దుష్ప్రచారం చేసే ప్రయత్నం అయితే ఖచ్చితంగా మానుకోవాల్సిన అవసరం ఉంది.
Thank you sir.
Thank you.